కష్టంలో సుఖంలో ఒకరినొకరు ఆదుకునేవారు మిత్రులు. ఒకరి సంపదలనొకరు నిస్సంకోచంగా అనుభవించేవారు మిత్రులు. అంతరంగాలలో అరమరికలు లేకుండా ఉండేవారు మిత్రులు. ఎవరైనా ఒక వ్యక్తిని కాదనవచ్చు, కానీ మిత్రులు మాత్రం మిత్రుణ్ణి కాదనరాదు. యః ఖలు బహువిధ దోషం మిత్రం పాలయతి సఖలు పాలయతి నహి పరిపాలన కృత్యం గుణవతి మిత్రే భవతి కించిత్. ఎన్నో దోషాలు గల మిత్రుణ్ణి ఆదుకునేవాడే ఆదుకునేవాడు. ఏ దోషము లేనివాణ్ణి ఒకరు ఆదుకోవాల్సిన పనేముంది? సామాన్యంగా ఒక తీరైన ఆలోచనలు కలవారు, ఆశయాలు కలవారు, అభిరుచులు కలవారుగా ఉంటారు మిత్రులు అన్నవారు. సవయస్కులే కావాలి మిత్రులు అని లేదు, కానీ వయస్సామ్యం కూడా మైత్రిలో ఉపకరిస్తుంది. తాను గుణవంతుడైన వాడు తన మిత్రులు గుణవంతులు కావాలని కోరుకుంటాడు. అంతరంగాల చెలిమికి భావసామ్యం దోహదం చేస్తుంది. మిత్రులైన వారంతా సర్వవిధాలా సమానులైతే కావచ్చునేమో, కానీ సమానులైతేనే మిత్రులవుతారని లేదు. నిప్పులు కడుక్కు తాగే నైష్ఠిక ప్రవరుడికి ఓ తాగుబోతు, ఒక వ్యభిచారి, ఒక దొంగ మిత్రుడు కావచ్చు. ఈ మాట విడ్డూరంగా వినిపించవచ్చు. తాగడం వాడిలో దోషమే కావచ్చు, కాదనం. అంత మాత్రాన వాణ్ణి గెంటేయాలని లేదు. అలాగే జూదం, వ్యభిచారం ఏదైనా దోషం దోషమే. అసలు ఇట్లాంటి దోషాలున్నవాణ్ణి ఆదుకోవటమే మైత్రిలోని గొప్పతనం. వాడు దుష్టుడని ఆలుబిడ్డలు వదిలేయవచ్చు, బంధువులు పరిత్యజించవచ్చు, అయిన వారంతా కాదనవచ్చు. కానీ వాణ్ణి చేరదీసి అక్కున చేర్చుకొని ఆదుకునేవాడు ఒకడున్నాడు. అతడే మిత్రుడు. ఆదుకున్నాక హితాలు బోధించని, నీతులు నేర్పని, బాగుచేసి సజ్జనుడిగా సమాజంలో నిలబెట్టని మానని, అది వేరే విషయం. వాడిలో దోషం చూపించి అందువల్ల వాణ్ణి ఆదుకోలేను అంటే మట్టుకు అది వేరెవరికైనా చెల్లుతుందేమో, కానీ మిత్రుడికి మాత్రం తగదంటున్నాడు. ఉన్నతులు నీతులతో చెలిమి చేస్తే అది వారి సౌశీల్యం అని గొప్పగా చెప్తారు. అది కాదు గొప్ప, ఇది గొప్ప. దోషాలు గల మిత్రుణ్ణి ఆదుకోవటానికి ఎంత తెగువ కావాలి, దార్ఢ్యం కావాలి, ఔదార్యం కావాలి, దయ కావాలి, ఆత్మీయత కావాలి. ఇంట్లో ఆలుబిడ్డలు ఆమోదించరు, వీధిలో పెద్ద మనుషులు బొమ్మలు ముడుస్తారు. ఎంత మానసికమైన సంఘర్షణను తట్టుకోవాలి వీడు ఆ మిత్రుణ్ణి ఆదుకోవాలంటే. అయినా సరే ఆదుకోవాల్సిందే అట్లాంటి వాడిని. అట్లా ఆదుకున్నవాడే అచ్చపు మిత్రుడు. ఏ దోషము లేక సకల గుణాభిరాముడో రాముడో వాడైతే నువ్వు ఆదుకునేదేమిటి వాణ్ణి? ఎవడి ఆసరా అక్కర లేకుండా వాడి బతుకు వాడే బతుకుతాడు, నువ్వేం వాణ్ణి ఉద్ధరించనక్కర్లేదు. దోషాలతో ఉన్న మిత్రుణ్ణి ఆదుకోవడమే నిక్కపు మైత్రి అంటాడు నీతికారుడు.